జనసేన జనసేన కార్యకర్తలు సైకోలంటే సైకోల్లాగా తయారయ్యారనే చెప్పుకోవచ్చు. నిజంగా గతంలో కానీ వాళ్ళకి పేరు పడిపోయింది సైకోలు అని. ఇప్పుడు నిజంగా దాన్ని నిరూపించారనే చెప్పుకోవచ్చు. మా మన గతంలో కానీ ఒక ఒకరు చూసాము, మంత్రి ఒక మంత్రి వస్తుంటే ఆ కాన్వేకి అడ్డం పడి మొత్తం బట్టలిప్పే సర్టిప్పేసి మేము కాపులు మేము కాపులు మేము కాపులు అని రెచ్చిపోయి పాపం పోలీసులు వచ్చి పోలీసులను తప్పించిపోతున్నా కానీ పాపం కారుకు అడ్డం పడుకొని రోడ్డు మీద పనుకొని దారుణ అంటే హల్చల్ క్రియేట్ చేశారు. మామూలుగా కాదు, దారుణాతి దారుణంగా. అయితే మొత్తానికి పోలీసులు అరెస్ట్ చేసి బట్టలు లేకుండా అండర్వేర్ మీద నిలబెట్టారు. అయితే అదే సంగతి. నిన్న జరిగిన నిన్న విశాఖపట్నంలో జరిగిన సంఘటన చూడండి, దారుణం. పెట్రోల్ ఏకంగా పెట్రోల్ బంకుల్ని తగలబెడతాను నేను అనే విధంగా మా దేవుడు, మా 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 పవన్ కళ్యాణ్ దేవుడు లాండ్ ఆర్డర్ ఎవరి చేతి కింద ఉందని మాట్లాడడం, పైపెచ్చు పెట్రోల్ బంకును తగలబెడతామని గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి ఆ గ్యాస్ సిలిండరు లైటరు వెలిగించపోవడం ఎంత ప్రమాదం అంటే ఎంత ప్రమాదమో చూడండి. వీళ్ళని సైకోలు అంటారు మరి ఏమంటారో ఒకసారి మీరే అర్థం చేసుకోండి. ఒకసారి నిన్న జరిగిన సంఘటన వీడియో ఒకసారి మీరు చూడండి. పిచ్చ కొట్టుడు కొట్టారనే చెప్పొచ్చు, మామూలుగా కాదు. ఎందుకంటే అది సంఘటన దారుణమైనది. ఏదైనా చిన్న మిస్టేక్ జరిగిందనుకో ఆ ప్రాంతం అంతా దారుణాతి దారుణంగా తయారయ్యి ఎంతమంది చనిపోయేవాళ్ళు. ఒకసారి ఆ వీడియో చూడండి మీరు కానీ ఒకసారి చూడండి.
చేతకాదు. ఇది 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 పెట్టుకుని ఒట్టు మాట్లాడడం కాదు, నిజాయితీ నువ్వు నిలబడి అలా ఎంతవరకు కరెక్ట్?
పెట్రోల్ బంకులు అన్లోడ్ అయ్యే టైంలో ఆటో డ్రైవర్ ఒకరు వచ్చారు. మేము ఆటో అన్లోడ్ అయ్యేటప్పుడు, లారీ అన్లోడ్ అయ్యేటప్పుడు మీ వెహికల్స్ ఏవి కూడా ఆయిల్ కొట్టం, ఎందుకంటే పెట్రోల్ అన్లోడ్ అయితే పెట్రోల్, డీజిల్ అన్లోడ్ అయితే డీజిల్ ఆపేస్తాం. అదే టైంలో ఒక అబ్బాయి వచ్చి పెట్రోల్ ఉందని అడిగాడు. అడిగి ఆటో తీసుకొచ్చి ఆటో మీద పెట్రోల్ వేసేసి అదే టైంలో మాకు ట్యాంకర్ అన్లోడ్ అవుతుంది, ఇరవై లీటర్ పెట్రోల్ దానిలో అన్లోడ్ అవుతుంది. అదే టైంలో వాడు వచ్చి గ్యాస్ సిలిండర్ ఒకటి తీసుకొచ్చాడు. గ్యాస్ సిలిండర్తో సహా ఒక లైటర్ తీసుకొచ్చాడు. నెక్స్ట్ ఒక చాక్ కూడా వాడి చేతిలో ఉంది. ఆ లైటర్ వెలిగించేస్తాడని భయపెట్టగానే మా వాళ్ళందరూ కూడా భయపడుతూ బయటకు పరుగులు తీశారు. అయినా సరే వాడు వెళ్ళలేదు, ఎవరి మాట వెళ్ళలేదు. ఆఖరికి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి గుంపుగూడి బతిలాడడం కూడా దగ్గరికి రావడానికి కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే లైటర్ ఉంది కాబట్టి ఎవరు బయటకు దగ్గరికి రాలేకపోయాం. అయినా సరే మేము బైక్ ధైర్యం చేసి ఇద్దరు మనుషులు వెనక వైపు నుండి వచ్చి వాడు అబార్ట్ ఎత్తుకుని తీసుకెళ్లడం వల్ల ఆ ప్రమాదం తప్పి.
ఎవరు పట్టించుకోలేదు, కనీసం పట్టించుకోవడం కదా ఎవ్వరు లేరు. ఇంకొకటి మా పవన్ మా దేవుడు, law and order law and order అంటాను కదా, లా అండ్ ఆర్డర్ ఎవరి కింద పనిచేస్తుంది? ఒకసారి లా అండ్ ఆర్డర్ అందరూ పెద్ద పెద్ద ఎన్ని ఎట్టేస్తారు, కానీ అది ఎట్టిన పదవి దేని కింద పనిచేస్తుంది ఏంటనేది ముందు తెలుసుకొని ప్రతిదీ పెట్టాలి. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏంచి నన్ను కూర్చోబెట్టారు. మా ఆవిడ హాస్పిటల్లో నొప్పులు వస్తాను నేను జాయిన్ చేస్తే నన్ను ఆ రోజంతా కూర్చోబెట్టారు, పంపించారు. వాళ్ళని పిలిపించుకుంటాను. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత కూడా నాకు నా ఇంటి తాళాలు కావాలని మళ్ళీ స్టేషన్కి వెళ్ళాను.
మొత్తానికైతే ఘోరమైన ప్రమాదం నుంచి బయటపడ్డారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సిలిండర్ కానీ ఏదైనా ఈ సైకో అది వెలిగించుంటే పెట్రోల్ బంకు పేలిపోయేది, ఆ చుట్టుపక్కల ఉన్న జనమంతా దారుణాతితాయి. ఈ సైకోలు నిజంగా పిచ్చి జనసేన కార్యకర్తలు సైకోలని మరొకసారి నిరూపించారని చెప్పుకోవచ్చు.